Hello home makers, welcome back to my channel Voice of Homemaker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియో దేని గురించి అంటే, నేను ట్యూబెక్టమీ ఎక్కడ చేయించుకున్నాను, నాకు కాస్ట్ ఎంత అయింది ట్యూబెక్టమీకి, సర్జికల్ ట్యూబెక్టమీయా లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీయా, అసలు నా ఎక్స్పీరియన్స్ అనేది నేను మీతో షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. అంతకన్నా ముందు నేను నా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వీడియోస్లో నా డెలివరీ, నార్మల్ డెలివరీ నాకు ఎలా అయ్యింది, స్టిచ్చెస్ పడ్డాయా లేదా, కాస్ట్ ఎంత అయింది, ఏ హాస్పిటల్లో డెలివరీ చేయించుకున్నాను అని కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను. అండ్ వీటితో పాటు నాకు సెవెంత్ మంత్లోనే బేబీ గర్ల్ పుట్టిద్ది అని చెప్పి ఎలా తెలుసుకున్నాను అని కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను. మీరు ఆ వీడియో కనుక చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. దీని నేను డెలివరీ అయిన నేను డెలివరీ అయిన ట్వంటీ డేస్కి ట్యూబెక్టమీ చేయించుకుందాము అని అనుకున్నాను. ట్యూబెక్టమీ అంటే లాప్రోస్కోపిక్లో కాకుండా సర్జికల్ మెథడ్లో చేస్తారు కదా, అలా చేయించుకుందాము అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ఏం చేశారు అంటే, మీకు బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది, లేదు అంటే యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంది, మీకు అప్పుడే చేయకూడదు ఆపరేషన్, అంతా క్లియర్ అయిపోయేదాకా చేయకూడదు అని చెప్పి సమ్ మెడిసిన్స్ ఇచ్చారు. ఆ మెడిసిన్స్ ఇచ్చి వాడాము. వన్ వీక్ వాడిన తర్వాత ఇంకా ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గాల్సింది పోయి పెరిగింది. అక్కడికి ఇంకొక ట్వంటీ డేస్ వేస్ట్ అయిపోయింది. అంటే బేబీకి అప్పటికే సెకండ్ మంత్ వచ్చేసింది. మాకు ఏంటి ఇక్కడ ఇలా లేట్ అయిపోతుంది, ఏం చేయాలి ఏమీ అర్థం కాక దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాము. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్యూబెక్టమీ చేస్తారా అని అడిగితే చేస్తాము అని చెప్పారు. మాకు తెలిసింది ఏంటి అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నిటిలో వన్ ఇయర్ వరకు చేయరు అని తెలిసి మేము ఇప్పటిదాకా ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కడా కూడా అడగలేదనమాట. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ట్యూబెక్టమీ చేస్తారు అని తెలుసుకొని ఇంకా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అడిగాము. వాళ్ళు డేట్ ఇచ్చారు. ఇప్పుడే ఆపరేషన్ వద్దులే, కొన్ని రోజులు ఆగి చేయించుకోవచ్చు, ఇంకొకరి గురించి ఆలోచించవచ్చు అన్నారు. కానీ నేను మా హస్బెండ్ అయితే ముందే ఫిక్స్ అయిపోయాం, ఎవరైనా పర్లేదు ఇద్దరు చాలు అని. సో ఇంకా ఆపరేషన్ అయితే చేయించుకోవాలి, అది సర్జికలా లాప్రోస్కోపిక్ అనే డైలమాలో ఉన్నాము. మా అమ్మ వాళ్ళు లాప్రోస్కోపిక్ అయితే వద్దు, ఫెయిల్ అయిపోతాయి, సర్జికలే బెస్ట్ అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యాము. వాళ్ళు చాలా ల్యాగ్ చేసేసారు. దీని గురించి నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. వాళ్ళు చాలా ల్యాగ్ చేసేసారు, బాగా లేట్ అయిపోతుంది అని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి కనుక్కున్నాము. అక్కడ ల్యాప్రో సర్జికల్ చేస్తాము, టూ స్టిచ్చెస్ త్రీ స్టిచ్చెస్ వరకు పడతాయి అని చెప్పారు. మాకంతా ఓకే, ఎప్పుడు చేస్తారు అని అడిగితే మీరు ఎప్పుడంటే అప్పుడు, రేపు చేయమంటే రేపే చేసేస్తామని చెప్పారు. నాకు ఒక చిన్న బ్లడ్ టెస్ట్ చేస్తే అందులో ఇన్ఫెక్షన్ ఉంది అని వచ్చింది, యూరిన్ ఇన్ఫెక్షన్ సంథింగ్ ఏదో ఉంది అని వచ్చింది. అప్పుడు వాళ్ళు కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు, వన్ వీక్లో క్యూర్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ట్యూబ్ చేపించుకుందాం, రేపు డేట్ తీసుకుందాం అని చెప్పి వెళ్ళి వాళ్ళు ఇచ్చే ట్యాబ్లెట్ కూడా తీసుకొని వచ్చేసాను. మా పెద్ద పాపకి ఫీవర్ ఫుల్గా, మళ్ళీ అక్కడ వాయిదా అయ్యిందనమాట. నాకు ట్యూబెక్టమీ అనుకున్న తర్వాత three months three months ఆ టూ మంత్స్ వాయిదా పడుతూనే ఉంది. ఆ తర్వాత ఇంకా నాకు తెలిసి సెప్టెంబర్ ఎయిటీన్త్ అనుకుంటా, September eighteenth yeah September eighteenth నాకు ట్యూబెక్టమీ చేశారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్కే వచ్చేయమన్నారు. నాకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, నాకు ఆపరేషన్ అంటేనే చాలా భయం వేసేసింది. రోజు ఏడుస్తూనే ఉండేదాన్ని, ఎలా చేస్తారో ఏమో నాకు తెలీదు. డెలివరీ వేరు, ఇలా సర్జరీ అప్పుడు వేరు కదా. డెలివరీ అప్పుడు మనం పెయిన్స్తో ఉంటాము, బేబీ పుట్టిద్ది అన్న దాంట్లో మనకు అప్పుడు ఎందుకో తెలియదు కానీ ధైర్యం వచ్చేసిద్ది. నాకు ఈ ట్యూబెక్టమీ అనేసరికి చాలా టెన్షన్ వచ్చేసి చేతులన్నీ చల్లబడిపోయినాయి. నైటే ఎయిట్ అలాగా తినేయమని చెప్పారు. ఇంకా తర్వాత తినొద్దు, వాటర్ కూడా తాగొద్దు అని చెప్పారు. ఇంకా నేను మా హస్బెండ్ బయటకు వెళ్ళాము, సరదాగా ఏదో రెస్టారెంట్కి వెళ్ళి తినేసి వచ్చాము. అంతా బాగానే ఉంది. ట్యాబ్లెట్ వేసేసుకొని పడుకుందామంటే నిద్ర రావట్లేదు, రేపు ఎలా అవుతుందో ఏంటో అనేది అదొక టెన్షన్ అలా ఉండిపోయింది. ఇంకా మార్నింగ్ సిక్స్ అయిపోయింది. స్నానం చేసి ఏదైనా పర్లేదు ఏదో ఒక గౌన్ వేసుకొని వచ్చేయండి, మీకు ఏది కంఫర్టబుల్ అయితే అది వేసుకొని వచ్చేయండి, ఇక్కడ మేము ఆపరేటివ్ గౌన్ అయితే ఇచ్చేస్తాము అని చెప్పారు. వెళ్ళాము. వెళ్ళిన వెంటనే సెలైన్ పెట్టారు. సెలైన్ పెట్టిన తర్వాత వాళ్ళ క్లీనింగ్ ఏదో వాళ్ళు చేసుకున్నారు. ఇంకా నేను మళ్ళీ బయటకు వస్తాను అని నేను చూస్తున్నాను, ఇంకా బయటకు తీసుకురాలేదు. వాళ్ళు గౌన్ వేసేసారు, లోపల ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిపోయారు. నాకేమో గుండె దడదడగా అయిపోయింది. అక్కడ వాళ్ళంతా పెద్ద పెద్ద సూదులు కత్తులు అన్నీ పట్టుకొని కూర్చున్నారు. నా వల్ల కావట్లేదు, భయం వేసేస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. ఒకసారి బయటకు వెళ్ళేసి వస్తానండి అంటే పంపించట్లేదు. అది చిన్న ఆపరేషనే కాదు అనట్లేదు, కానీ నాకున్న భయం అంతుంది ఆ టైంలో. స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టారు ఆపరేషన్ బెడ్ మీద. నాకు అది తెలియదు, ఎప్పుడు ఫేస్ చేయలేదు అసలు. బెడ్ మీద పడుకోబెట్టారు. అనస్థీషియా డాక్టర్ వచ్చారు. నాకు నేను వినింది ఏంటి అంటే ఇలాగా ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయాలి అంటే పొట్ట మీద ఇంజెక్షన్ చేస్తారు అని నేను విన్నాను. వాళ్ళేమో ఇంత పెద్ద నీడిల్ తీశారు. అది దేనికి అంటే బ్యాక్ అనస్థీషియా ఇవ్వడానికంట, వెన్నుపోసుకిస్తారంట. బాబోయ్, నాకు దాని గురించి నేను చాలా విన్నాను, ఇలా ముందుకు వంచేసి చేస్తారు అని చాలా విన్నాను. భయం ఇంకా ఎక్కువ అయిపోయింది. నేను అక్కడ ఏడ్ చేస్తున్నాను. అప్పుడు ఒక ఆయాలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి కొంచెం ధైర్యం చెప్పారు, ఏముండదు, ఏం కాదు, అసలు నీకు చేసినట్టు కూడా తెలియదు అని. నేను అదే ఆలోచిస్తున్నాను, మనకి చేసినట్టు ఎందుకు తెలీదు, మత్తు ఎక్కిద్దా ఎక్కదా అనేది నాకు మెయిన్ భయం. ఫస్ట్ మత్తు ఎక్కిద్దా ఎక్కదా తెలిసిపోయిద్దేమో అని.
అనస్థీషియా డాక్టర్ అనస్థీషియా ఇచ్చేశారు. ట్రూగా చెప్పాలి అంటే నేను అనుకున్న దానికన్నా అనస్థీషియా చాలా తక్కువ పెయిన్, మనం ఇంజెక్షన్ చేసే అంత కూడా పెయిన్ లేదు అని నాకు అనిపించింది ఆ టైంలో. మరి ఎందుకో మన నేను ఇంకా ఓవర్గా పెయిన్ ఎక్స్పెక్ట్ చేశాను కదా, అందుకని అలా అనిపించింది ఏమో నాకు తెలియదు. అనస్థీషియా ఇచ్చారు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ విత్ ఇన్ టూ సెకండ్స్లో నాకు కాల్ దగ్గర నుంచి మొత్తం నంబ్ అయిపోయింది. ఇంకా నాకు స్పర్శ ఏం తెలియలేదు, అంతా తిమ్మిరెక్కిపోయింది కాల్ అంతా. ఒక పక్క నుంచి అనస్థీషియా డాక్టర్ అరుస్తున్నారు, చేతులు ఎందుకు పొట్ట మీద పెడుతున్నావు, కాలు ఎందుకు అలా అలా అంటున్నావని. నా చేతులు రెండు ఇలా పెట్టేయమన్నారు. ఇలా పెట్టేసి కాలు మొత్తం ఇంకా నంబ్ అయిపోయింది. ఇంకా వాళ్ళు డాక్టర్ వచ్చారు, మెయిన్ డాక్టర్, ఇంకొక నర్సు ఉంది అసిస్ట్ చేయడానికి, ఒక నర్సు డాక్టర్ ఇద్దరు ఉన్నారనమాట. లాగుతున్నారు, టప్ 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 మన లాగుతున్నట్టు అనిపిస్తుంది, సూదులతోటి కత్తిరిస్తున్నట్టు అనిపిస్తుంది. పెయిన్ అయితే తెలియలేదు కానీ టప్ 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 మన లాగుతున్నట్టు నాకు బాగా తెలిసింది. ఆపరేషన్ అయితే అయిపోయింది, నాకు పెయిన్ అయితే ఏం తెలియలేదు. ఆ ఆపరేషన్ అయితే ఒక ట్వంటీ మినిట్స్ అలా చేసి ఉంటారు, twenty ten to twenty minutes అంతే. నన్ను ఇలా బెడ్ మీద పడుకుంటున్నాను కదా ఆపరేషన్ బెడ్ మీద, అక్కడ నుంచి కింద నుంచి ఇలా దుప్పటి లాగి ఇలా అటు నుంచి ఒకళ్ళు ఇటు నుంచి ఒకళ్ళు ఎత్తి ఇంకో బెడ్ మీద వేశారు స్ట్రెచ్చర్ మీద. స్ట్రెచ్చర్ మీద నుంచి బయటికి తీసుకొని వెళ్ళి మళ్ళీ ఆ స్ట్రెచ్చర్ మీద నుంచి ఆపరేషన్ బెడ్ మీదకి ఎత్తి సేమ్ అలానే వేశారు. అంత అక్కడి వరకు బాగానే ఉంది. నాకు ఆపరేషన్ అయిపోయిన తర్వాత వన్ అవర్ వరకు కూడా నాకు చాలా బాగానే ఉంది. వన్ అవర్ తర్వాత నుంచి అసలైన పెయిన్ స్టార్ట్ అయిందనమాట. ఎందుకు అంటే మొత్తం అంతా వదిలేసింది, ఈ కింద నుంచి ఇదంతా బరువుగా ఉంది. అంటే ఇక్కడ దాకా మత్తు వదిలేసింది. ఆపరేషన్ ఎక్కడ చేశారో అక్కడ వరకు మత్తు వదిలేసింది, అక్కడ నుంచి కిందంతా నంబుగానే ఉంది. ఆ వెయిట్కి బ్యాక్ పెయిన్ అసలు విపరీతంగా వచ్చేసింది. ఏడుస్తూనే ఉన్నాను. బ్యాక్ పెయిన్ విపరీతంగా వచ్చింది, ఏడుస్తూనే ఉన్నాను. ఏంటి నాకు ఈ బాధ, ఏంటి నాకు ఈ బాధ అని. మా హస్బెండ్ అయితే నా బాధను అస్సలు చూడలేకపోయారు. బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసింది, మొత్తం స్టిచ్చెస్ అంతా పెయిన్ వచ్చేసింది. వాళ్ళకి చెప్తే అదేం ఆపరేషన్ అమ్మా, చిన్నదే కదా ఏముండదు అని పెయిన్ కిల్లర్స్ కూడా ఇవ్వలేదు. ఇంకా నా బాధ చూడలేక ఒక టూ అవర్స్ తర్వాత ఒక చిన్న పెయిన్ కిల్లర్ ఇచ్చారు. అప్పుడు కొంచెం పడుకున్నాను అంతే. తర్వాత ఈ నడుము నొప్పి ఇదంతా బాగా ఉంది. నన్నైతే మార్నింగ్ సిక్స్కి ఆపరేషన్ అయితే నైట్ లెవెన్కి డిశ్చార్జ్ చేశారు. అప్పటి వరకు నా బాధ అసలు నేను చెప్పుకోలేను. నాకు నార్మల్ డెలివరీ కూడా చాలా ఈజీ ఏమో అనిపించింది, అలా ఉంది. ఇంకా నాకు ట్యూబెక్టమీ అయితే సర్జికలే అయిందండి. కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌజండ్ అయింది. నిజం చెప్పాలంటే ఫిఫ్టీన్ థౌజండ్ లాస్ అనే చెప్పాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తే ఫ్రీగా చేసి మళ్ళీ మనకే సమ్ అమౌంట్ ఇచ్చి పంపిస్తారంట. మేము ఫిఫ్టీ థౌజండ్ వేస్ట్ చేసాము. నాకు అందులో అయితే చాలా బాధగా అనిపించింది. కానీ ఇంకా నాకు ఈ ప్రైవేట్ హాస్పిటల్ అయితేనే ధైర్యంగా చేయించుకుంటాను అని మా హస్బెండ్ ఇంకెక్కడే చేయించేశారు.
ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకున్నారు. మొత్తం అన్నిటికీ కలిపి ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకున్నారు. సర్జికల్ ట్యూబెక్టమీ చేశారు. మార్నింగ్ సిక్స్కి అయితే ఈవినింగ్ లెవెన్కి డిశ్చార్జ్ కూడా చేసేసారు. నాకు ఆ పెయిన్ ఒక త్రీ డేస్ ఉంది. త్రీ డేస్ తర్వాత కాఫ్ స్టార్ట్ అయింది, అందుకనే పెయిన్గా అనిపించింది. కానీ అసలు పెయిన్ అయితే జస్ట్ త్రీ డేసే ఉందండి. మనకి ఇంకొకటి ఏంటి అంటే, ఇలా ఏదైనా ఆపరేషన్ చేయించుకున్న తర్వాత మనం దగ్గినప్పుడు మనకి ఏమన్నా పెయిన్గా అనిపిస్తే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి బెల్ట్ వేసుకోవచ్చా అని అడగండి. బెల్ట్ వేసుకు బెల్ట్ వేసుకుంటే పెయిన్ అయితే చాలా వరకు రిలీఫ్ ఇచ్చిద్ది, కుట్లు అంతగా కదలవు. నేనైతే బెల్ట్ వేసుకున్న తర్వాత నేను ఎంత దగ్గినా కూడా నాకు అంత పెయిన్ అయితే అనిపించలేదు. నాకు నేను ఎక్స్పీరియన్స్ చేసింది నేను మీతో చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా ట్యూబెక్టమీ జర్నీ అనమాట. ఇక్కడితో నా ప్రెగ్నెన్సీ అండ్ నా ట్యూబెక్టమీ, ఫ్యామిలీ ప్లానింగ్ అంతా ఎండ్ అయిందనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.